యాపిల్ నుంచి కొత్తగా ఐఫోన్ 17 సిరీస్ లాంచ్ అయింది. మరి లేటెస్ట్ ఐఫోన్ ఇండియాలో కొనాలా, అమెరికా, దుబాయ్, సింగపూర్ నుంచి తెప్పించుకుంటే డబ్బులు ఆదా అవుతాయా? చూసేద్దాం. యాపిల్ కొత్తగా ఐఫోన్ 17 సిరీస్ను ప్రపంచవ్యాప్తంగా తీసుకొచ్చింది. అయితే ధరల విషయానికి వచ్చేసరికి భారతదేశంతో ఇతర దేశాల మధ్య బాగా తేడాలు కనిపిస్తున్నాయి. ఐఫోన్ 17 సిరీస్లో iPhone 17, iPhone 17 Pro, iPhone 17 Pro Max, కొత్త ఐఫోన్ ఎయిర్లు వచ్చాయి. ఈ సిరీస్లో A19 chipset, ఎక్కువ బ్యాటరీ బ్యాకప్, మెరుగైన కెమెరా వ్యవస్థ లాంటి అప్గ్రేడ్స్ వచ్చాయి. ఐఫోన్ 17 సిరీస్ ప్రీ ఆర్డర్స్ ఇప్పటికే మొదలయ్యాయి. ఇండియాలో సేల్ సెప్టెంబర్ 26వ తేదీ నుంచి మొదలవుతుంది. ఇప్పుడు ఇండియాలో కాకుండా అమెరికా, దుబాయ్, సింగపూర్ నుంచి కొంటే ఎంత తక్కువకొస్తుందో చూద్దాం. ఈ ధరలు ట్యాక్స్ లేకుండా అని గమనించాలి. ఐఫోన్ 17 మోడల్కి అమెరికాలో ధర సుమారుగా 70,344 రూపాయలుంది. అదే మోడల్ భారత్లో 82,900 రూపాయలకు లభిస్తోంది. దుబాయ్లో 76,817 రూపాయలు, సింగపూర్లోనైతే 89,267 రూపాయలుగా ఉంది. మొత్తంగా చూస్తే ఐఫోన్ 17 అమెరికాలోనే తక్కువ ధరకు దొరుకుతోంది. ఐఫోన్ 17 ప్రో అమెరికాలో 97,000 రూపాయలుగా ఉంది. భారత్లో ఇదే మోడల్ 1,35,000 రూపాయలు, దుబాయ్లో 1,07,000, సింగపూర్లో 1,20,000గా ఉంది. ఈ మోడల్కి కూడా అమెరికాలోనే ధర తక్కువ ఉంది. ఐఫోన్ 17 ప్రో మ్యాక్స్ విషయానికొస్తే అమెరికాలో దీని ధర 1,05,000 కాగా భారత్లో ధర 1,50,000గా ఉంది. ఇది చాలా ఎక్కువ. దుబాయ్లో 1,15,000, సింగపూర్లో 1,30,000కే అందుబాటులో ఉంది. ఈ మోడల్ కూడా అమెరికాలోనే తక్కువ ధరకు లభిస్తోంది. ఇక కొత్తగా పరిచయం చేసిన ఐఫోన్ ఎయిర్ అమెరికాలో 87,952 రూపాయలుగా ఉంది. భారత్లో దీని ధర 1,19,000 కాగా దుబాయ్లో 97,157 రూపాయలు, ఇక సింగపూర్లో 1,09,000గా ఉంది. మిగతా మోడల్స్ లాగానే ఈ మోడల్కి కూడా అమెరికా అత్యంత తక్కువ ధరను అందిస్తోంది. మన దగ్గర ఐఫోన్ ధరలు ఎక్కువగా ఉండడానికి ఇంపోర్ట్ టారిఫ్స్, GST ప్రధాన కారణాలుగా ఉన్నాయి. వాస్తవానికి యాపిల్ ఇండియాలో అసెంబ్లింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నా కూడా చాలా వరకు ఎక్కువ మోడల్స్ డైరెక్ట్గా విదేశాల నుంచే ఇంపోర్ట్ అవుతున్నాయి. అందుకే ధరల్లో 20 నుంచి 25% వరకు అదనంగా వెచ్చించాల్సి వస్తోంది.